నాయకత్వం, హరీష్ నాయకత్వం, జై తెలంగాణ, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, పల్లా రాజేశ్వర నాయకత్వం, పల్లా రాజేశ్వర నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, హరీష్ నాయకత్వం.
జై తెలంగాణ.
తెలుసుకుంటలేవు. ఓటు రూపంలో నీకు బుద్ధి చెప్పినా నీకు ఇంకా మారతలేవు. కాబట్టి వచ్చే మున్సిపల్ ఎన్నికలో కూడా నీకు కాంగ్రెస్ పార్టీకి మరోసారి ఓటు రూపంలో బుద్ధి చెప్తారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ముఖ్యమంత్రి కూడా రాష్ట్రంలో ఆయనకు వచ్చినట్టు నోటికి ఎన్ని మాటలు వస్తే అన్ని మాజీ ముఖ్యమంత్రి గారు కేసీఆర్ పైన కూడా దుష్ప్రచారం చేస్తూ ఉన్నాడు. ఈ మాటలు కాదు, నీకు చేతలు కావాలని ప్రజలు కోరుకుంటే అభివృద్ధి చేయాలి తప్ప నువ్వు అన్ని అవమానపరుస్తూ మాటలు మాట్లాడుతున్నావు. కాబట్టి ఆ మాటలు మానుకొని ఆయననేమో రాష్ట్రంలో అట్ట తిడుతున్నాడు, కింది స్థాయి లీడర్లేమో కాంగ్రెస్ లీడర్ల పైన, కాంగ్రెస్ కార్యకర్తల పైన దాడి చేస్తూ ఉన్నారు. ఈ దాడులన్నీ మాకేం కొత్త కావు. కాబట్టి ఎక్కడైనా మేము పుట్టిందే బీఆర్ఎస్ పార్టీలో, ఉద్యమ పార్టీలో, మాకు ఉద్యమాలు కొత్త కావు. కాబట్టి ఈ పిట్ట బెదిరింపులకు మేము ఊత ఊపులకు మేము భయపడేది లేదు. కాబట్టి నిక్కర్స్గా నిజాయితీగా మేము అన్ని గ్రామాలలో బరాబరి నీవు అధికార పార్టీని ఎదిరిస్తూ ఉంటాం. ఖచ్చితంగా సంక్షేమ పథకాలు అడుగుతూనే ఉంటాం. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మిమ్మల్ని అడుగు కూడా బయట పెట్టనీయమని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాను. ఎందుకంటే ఈ జనగామ ప్రాంత ప్రజలు కోరుకున్నది ఏంటంటే జనగామ ప్రాంత ప్రజలందరూ డాక్టర్ పల్లా రాజేశ్వర్ గారు ఎమ్మెల్యే కోరుకురు, గెలిపించుకురు. ప్రజలందరూ ఆ సార్ను కడుపులో పెట్టుకొని చూసుకుంటారు. సార్ కూడా అదే విధంగా కూడా కడుపులో పెట్టుకొని ప్రజలందరినీ నిర్ముషంగా ఉంటుండు. కాబట్టి శాంతి భద్రతలకు విరుద్ధంగా కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారు ప్రయత్నం చేస్తుండు. కాబట్టి నీ గుండాలకు, నీ చెంచా గిర్రులకు ఇక్కడ ప్రాంత ప్రజలు ఎక్కడ కూడా భయపడ ప్రాంతం ఉండదు. ఎందుకంటే జనగామ ప్రాంతం అనేది పురిటిగడ్డ, ఇది ఉద్యమాల గడ్డ. కాబట్టి ఇది రుద్రమదేవి పుట్టిన గడ్డ. ఈ గడ్డ మీద ఏ బిడ్డ కూడా భయపడడానికి సిద్ధంగా లేడు. కాబట్టి ఒకటే తెలుసుకో చెప్తున్నాం, బరాబర్ చెప్పేది ఏంటంటే ప్రతాప్ రెడ్డి నీకు రాజకీయ జీవితం లేదుగా. ఎందుకంటే నీవు చేసినట్టు పనులకు, నువ్వు చేసినట్టు అరాచకాలకు ఈ జనగామ ప్రాంతాలు నీకు మళ్ళోసారి ఈ ఎలక్షన్ల దగ్గర ఉన్నాయి. కాబట్టి నీ పార్టీని నిన్ను 100 మీటర్ల లోతున మరోసారి బొందబెట్టే సమయం దగ్గర ఉందని అని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాను. కాబట్టి పల్లా రాజేశ్వరరెడ్డి పైన దాడిని మేము తీవ్రంగా ఖండిస్తూ ఈ రోజు కొమురవెల్లి పక్ష పార్టీ పరంగా మేము సర్పంచులం అందరం ముక్కుమ్మటిగా ముక్త కంఠంతో ఖండిస్తూ ఉన్నాం.
ముఖ్యంగా
నిన్న జరిగిన సంఘటన పైన మీడియా మిత్రులు కొందరు టెలికాస్ట్ చేసి స్పందిస్తే వారిపైన రికార్డు చేసి వాళ్ళపైన నోటికి వచ్చిన బూతులతో సహా తిడుతూ కించపరుస్తూ వాళ్ళని కూడా అవమానపరుస్తున్నారు. కాబట్టి ఇవాళ ప్రజా గొంతుకలటువంటి ఈ ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా మీద కూడా దాడి చేస్తున్నారు అంటే మీ అధికార జులుమా, మీ అధికార అహంకారమా అని కూడా ఈ రోజు ఖండిస్తూ ఉన్నాం. కాబట్టి కొమ్మూరి ప్రతాప్ రెడ్డి ఇకనైనా నీ బుద్ధి మార్చుకో, లేకపోతే నీకు రాజు రోజుల్లో మరోసారి కూడా ఓటు రూపంలో బుద్ధి చెప్పాల్సిన పరిస్థితి ఎదుర్కోవాల్సి వస్తుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. జై తెలంగాణ,
జై తెలంగాణ.
నిన్న జరిగిన సంఘటన పైన మీడియా మిత్రులు కొందరు టెలికాస్ట్ చేసి స్పందిస్తే వారిపైన రికార్డు చేసి వాళ్ళపైన నోటికి వచ్చిన బూతులతో సహా తిడుతూ కించపరుస్తూ వాళ్ళని కూడా అవమానపరుస్తున్నారు. కాబట్టి ఇవాళ ప్రజా గొంతుకలటువంటి ఈ ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా మీద కూడా దాడి చేస్తున్నారు అంటే మీ అధికార జులుమా, మీ అధికార అహంకారమా అని కూడా ఈ రోజు ఖండిస్తూ ఉన్నాం. కాబట్టి కొమ్మూరి ప్రతాప్ రెడ్డి, ఇకనైనా నీ బుద్ధి మార్చుకో, లేకపోతే నీకు రాజు రోజుల్లో మరోసారి కూడా ఓటు రూపంలో బుద్ధి చెప్పాల్సిన పరిస్థితి ఎదుర్కోవాల్సి వస్తుందని కూడా ఈ